ఈరోజు నేను మిర్చీలు చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా కనుక చేస్తే స్ట్రీట్ స్టైల్లో లాగా చాలా టేస్టీగా వస్తాయి. నేను తెలుసుకున్న టిప్స్తో పిండి కలిపే దగ్గర నుండి మిర్చి వేసుకునేంత వరకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి, స్ట్రీట్ స్టైల్లో లాగే ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మిర్చి కోసం వాడే మిరపకాయలు తెచ్చుకున్నాను. ఇవి చూడ్డానికి చాలా పొడవుగా ఉన్నాయి. ఫస్ట్ వీటిని వాటర్లో క్లీన్ చేసేసుకొని, ఆ తొడిమలు చాలా పొడవుగా ఉన్నాయి, సో అవి కట్ చేసుకుందాము. అవి కట్ చేసేసుకొని వీటిని మధ్యలో కట్ చేస్తున్నాను. సైజ్ పెద్దగా ఉన్నాయి కాబట్టి మధ్యలో కట్ చేసేసుకొని మిరపకాయలలో ఉన్న గింజలన్నీ నేను తీసేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే మీరు ఆ గింజలు తీసేయకుండా మిర్చీలని అలాగే డైరెక్ట్గా వాడుకోవచ్చు. అలా మొత్తం మిరపకాయల్లో గింజలు మొత్తం తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ మిరపకాయల్లోకి స్టఫింగ్ కోసం నేను చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఫస్ట్ నానబెట్టుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం బ్లాక్ సాల్ట్, నిమ్ముప్పు అంటారు కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి అంతా చక్కగా మెత్తగా దంచుకుంటున్నాను అనమాట. మీకు ఇందులో వాటర్ ఎక్కువ ఏం పట్టవు. చింతపండు సరిగ్గా నానకపోతే మాత్రం ఇంకా కొన్ని వాటర్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న మసాలాని మిరపకాయ మధ్యలో ఇలా కంప్లీట్గా పట్టేలాగా స్టఫ్ చేసుకుందాము. అన్ని మిరపకాయల మధ్యలో ఇలా స్టఫింగ్ పెట్టి సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి ఆయిల్ పోద్దాము. ఆయిల్ వేడయ్యేలోపు మనం చక్కగా పిండి మిశ్రమాన్ని కలుపుకుందాము. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా శనగపిండి తీసుకుంటున్నాను అండ్ పావు కప్పు దాకా బియ్యం పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా అంటే నేను ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకొని కొంచెం కావాలంటే మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వామ అనేది మన చేత్తో నలిపేసి వేసుకోవాలండి. లేదా మీరు కచ్చపచ్చగా అయినా దంచేసి వేసుకుంటే ఆ ఘాటు ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటిని చేతులతో ఒకసారి మామూలుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే నూనె పోసినప్పుడు కానీ నీళ్లు పోసినప్పుడు కానీ ముద్దల్లాగా ఫామ్ అవ్వకుండా ఉప్పు కారం అనేది ఫస్ట్ పిండికి పడుతుంది.
దీంట్లోకి మీరు సోడా కూడా వేసుకోవచ్చు. నా పిండి మంచిగా పొంగుతుంది, అందుకనే నేను సోడా ఏం వేయట్లేదు. ఇది పట్టించిన పిండి కాబట్టి చాలా టేస్టీగా అవుతుంది. సో మీరు కావాలి అంటే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా సోడా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ అండ్ ఫస్ట్ నూనె వేసుకోవాలండి. ఒక గరిటె నూనె వేసుకొని చక్కగా కలిసిన తర్వాత వాటర్ పోసుకొని సింగిల్ డైరెక్షన్ అండి. కొంతమంది ఎలా పడితే అలా కలుపుతుంటారు, అలా కాకుండా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒకటే సైడ్ ఇలా కలుపుతుండాలి. అప్పుడు ఏంటంటే బజ్జీలు అనేది ఫ్లఫీగా వస్తాయి and at the same time క్రిస్పీగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా సింగిల్ డైరెక్షన్లోనే కలుపుకొని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలపాలి. వాటర్ పోసిన తర్వాత పిండి మొత్తం ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉండాలి. అలా అయితేనే చక్కటి కన్సిస్టెన్సీ ఫామ్ అవుతుంది అనమాట. చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ ఫామ్ అయిన తర్వాత మన మిశ్రమంలోకి మిరపకాయలు వేసుకొని ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మిర్చీలు వేసేసుకోవడమే అండి. వన్ బై వన్ ఇలా చక్కగా వేసేసుకుంటే సరిపోతుంది. వర్షం పడ్డప్పుడు ఈ మిర్చీలు ఎంతమందికి గుర్తొస్తాయి చెప్పండి. చేసేసుకోవడం కూడా చాలా ఈజీయే కాబట్టి అప్పుడప్పుడు చేసుకోండి ఇలా ఇంట్లోనే. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మన మిర్చీలు రెడీ అయిపోయినట్టే అండి. మీకు స్ట్రీట్ స్టైల్లో ఎక్కువ క్రిస్పీగా రావాలి అని అనుకుంటే నేను సెకండ్ స్టైల్ చూపిస్తున్నానండి. మిర్చీలు వేసిన తర్వాత నార్మల్గా ఫిఫ్టీ పర్సెంట్ కాలిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లో మంటను పెట్టేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత సెకండ్ టైం వేసేసి మరింత క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మన మిర్చీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ డిఫరెన్స్ అనేది మీకు ఒకసారి చేసి చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలా సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకుంటే మన mirchi bajji రెడీ అండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మిర్చీల పైన ధనియాల పొడి, నిమ్ముప్పు కలిపిన మిశ్రమాన్ని పైనుండి స్ప్రింకిల్ చేసి ఆనియన్ అండ్ లెమన్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. అలాగే నా ఈ వీడియోస్ అండ్ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూనే ఉంటాయి.